రాత్రి కాల ప్రార్థన. మహాగణుడవు, మహోన్నతుడవు, మా సృష్టికర్తవైన దేవా, మీకు స్తోత్రం. ఇదిగో తండ్రి, గడిచిన మాసమంతయు తండ్రి మమ్మల్ని మీ రెక్కల నీడన దాచి మరో కొత్త నెలలోకి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు మీకు వేల కొలది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభువా, గడిచిన నెలంతయు ప్రభువా మీ కృప చూపారు తండ్రి, మీకు స్తోత్రం. మాకంటే గనులు గొప్పవారు ఎంతోమంది ప్రభువా ఈ లోకాన్ని విడిచి వెళ్ళి ఉండంగా మా ఆయుష్ పొడిగిస్తూ ఓ ప్రభువా, కోడి తన పిల్లల రెక్కల నీడన దాచినట్లుగా మమ్మల్ని మీ రెక్కల నీడలో దాస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఏ పాటి వారము నాయనా, ఇదిగో తండ్రి, మా పాపముల చేత మేము సచ్చిన వారమై ఉండగా ప్రభువా మీ రక్త ప్రోక్షణ ద్వారా మమ్మల్ని బ్రతికిస్తూ పోషిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ ఏప్రిల్ మాసంలో తండ్రి మీ అద్భుతమైన హస్తాల చింత చెంది కింద ప్రభువా మేము చేరి ఉండంగా తండ్రి, ఈ నెలంతయు ప్రభువా మీ చిత్తం ఏమైందో మా ఎడల అది జరిగించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభువా, ఇదిగో తండ్రి, ఈ గడిచిన మాసమంతా ఈ తండ్రి గుడ్ ఫ్రైడే ఆరాధనలోను అలాగే ఈస్టర్ ఆరాధనలోను తండ్రి మీరు తోడున్నారు నాయన, మీకు వందనాలు. అలాగే ప్రభువా, ఈ నెలలో ప్రభువా, ఈ ఏప్రిల్ నెలలో తండ్రి మీ కృప తోడుగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభువా, ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి నాయన, ఇదిగో పసిపిల్లలను వృద్ధులను జ్ఞాపకం చేసుకున్నాయన, వారికి తోడుండిన తండ్రి. అలాగే ప్రభువా, ఎవరైతే ఇంకా తండ్రి మంచాలలో ఉండి అనారోగ్యాలతో ఉండి లేవలేక సొంత పనులు చేసుకోలేని వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన, వారికి సహాయం చేసే బిడ్డలను దీవించండి తండ్రి. విసుకొను కనుక ఇదిగో చిరాకు పడక తండ్రి, ఇదిగో తండ్రి వారు చేస్తున్నది మీకే అని తండ్రి వారు గుర్తెరిగి తండ్రి మీరు చెప్పిన ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ కదా నాయన, తల్లిదండ్రులు సన్మానించమని, మీకు సహాయం చేతనైతే చేసి చేయదగిన వాడికి చేయమని మీరు చెప్పారు కదా తండ్రి. అలాగే ప్రభా, ఈ లోకంలో తండ్రి ఎవరైతే తండ్రి నిస్సహాయ స్థితిలో ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి, సహాయము దయచేయండి నాయన. ఇదిగో ప్రభా, సింహం పిల్లలైన లేవికలమేమో కానీ ఇదిగో తండ్రి నీ బిడ్డలు ఏనాడు ఆకలి కొనని చెప్పారు కదా తండ్రి, మీకు స్తోత్రం ప్రభా. ఇదిగో తండ్రి, మీ కృప కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో తండ్రి, వారిని మీరు పెంచి పోషిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో తండ్రి మీ చెంతకు చేరి కన్నీరు విడుస్తూ ప్రభువా అని మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి, వారి కన్నీరు తుడచండి, కన్నీరు నాట్యంగా మార్చండి నాయన. ఇదిగో ప్రభువా, మీ బలిష్టమైన చేతుల కింద తండ్రి ఇదిగో తండ్రి దీన మనస్సు కలిగి జీవించడానికి సహాయము దయచేయండి ప్రభువా. ఇదిగో ప్రభువా, మీరు ఆశీర్వదించడం మొదలు పెడితే ప్రభువా, ఆకాశ వాకిళ్ళు విప్పితే ప్రభువా, ఇదిగో తండ్రి మేము దాన్ని భరించలేము తండ్రి, అంత గొప్ప ఆశీర్వాదాలు ఇవ్వగల తండ్రి నాయన. ఇదిగో ప్రభు, అటువంటి తండ్రిని మేము కలిగి ఉండగా ప్రభువా మరొక నెలలో మాకు మరొక అవకాశం ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతిదినము మా ఆయుష్ పొడిగిస్తూ మీ ఆశీర్వాదాలతో నింపుతున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ, ఓ ప్రభు మీ చిత్తమైతే మీరు అక్కడ ఆలస్యమైతే ప్రభు మేము తండ్రి రేపటి దినాన మళ్ళీ ఈ విధంగా ప్రార్థించటకు సహాయం దయచేయమని, కృప చూపించమని, కనికరించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమెన్.